Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hello guys, welcome back to iDream Media. మీకు మన తాహతకు మించి కలలు పెట్టుకోవడం లేదంటే కోరికలు పెట్టుకోవడం మన కొంపనే ముంచాయి అని ఎప్పుడైనా అనిపించిందా? ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర ఒక మారుతి సుజుకి స్విఫ్ట్ కార్ ఏదో ఉందని అనుకుందాం. మనం అబ్బే నాకు ఈ కార్ కాదు, నాకు ఒక B M W X three X four కావాలి అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? మనకు ఆ సామర్థ్యం లేనప్పుడు మన సామర్థ్యాన్ని మించి, మన తాహతకు మించి కోరికలు కోరుకోవడం మనల్ని ఎప్పుడైనా ముంచేస్తాయంటారా? ఇలాంటి విషయాలపై ఎన్నో ఎగ్జాంపుల్స్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు విజయ బంగారు గారు, మ్యామ్ మోటివేషనల్ స్పీకర్, అలాగే లాంగ్వేజ్ ట్రైనర్. ఈ విషయం గురించి క్లియర్గా మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే వీరా, బాగున్నారా?
బాగున్నాను మ్యామ్, మీరు?
Thank you. Bye. Fine.
అంటే సమాజంలో కానీ లేకపోతే కుటుంబంలో కానీ ఎప్పుడైనా కొన్ని కొన్ని విషయాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అది రకరకాల ఎగ్జాంపుల్స్ ఉంటూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కూతురు పెళ్ళి ఉందనుకుంటే ఒక రెండు లక్షల బంగారం మాత్రం కొనగలిగినప్పుడు పది లక్షల బంగారం కొంటేనే పది మంది ముందు మనం చెప్పుకోవడానికి, ఇంత ఇచ్చామని మనం గర్వంగా మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును. హ్మ్. False prestige. హ్మ్.
మీరు అన్నట్టు ఫాల్స్ ప్రెస్టేజ్.
ప్రెస్టేజ్.
చాలామంది కూడా ఇలాంటి విషయాలకి ముందుగా ఎక్కువకి డబ్బులు ఖర్చు పెట్టేయడం కానీ, లేకపోతే అప్పులు చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్. తర్వాత ఇబ్బందులు పడడం.
మన తాహతకు మించి కోరుకోలు కోరుకోవడం తప్పే అంటారా? కొంతమంది డ్రీమ్స్ బిగ్ అంటారు కదా.
ఆ! అంటే ఆహ్, అది మ అదే మీరన్నట్టుగా తాహతుకు అ అంటే నా డ్రీమ్స్‌కు నేను చేరుకోగలనా? ఆహ్, మీరు చెప్పింది వేరే. తాహ అంటే డ్రీమ్స్ అంటే సరే నేనేదో అవ్వాలనుకుంటానండి. నేనొక డాక్టర్ అవ్వాలనుకుంటాను. సో, నేను డాక్టర్ అవ్వాలని కలలుగని దానికి దానికి తగ్గట్టుగా నేను కష్టపడి ఓకే. ఆహ్, ఒకవేళ అమ్మా నాన్నలకు చదివించే శక్తి లేకపోతే నేను పార్ట్ టైమ్ చేసుకొని, నా టైం వేస్ట్ చేసుకోకుండా నేను కష్టపడి నేను డాక్టర్‌నవుతా. నేను నా డ్రీమ్స్ నేను చేరుకుంటా. ఇది ఇలా కాదు. పక్కన వాళ్ళకేదో ఉంది. నాకు కూడా అదే కావాలి. లేకపోతే అతనేదో ట అదేంటి చెన్నైకి ఫ్లైట్‌లో ఎళ్తున్నాడు. నేనేంటి ఇరవై నాలుగు గంటలు పది గంటలు కూర్చొని ట్రైన్‌లో ఎళ్తున్నాను. నేను కూడా ఫ్లైట్‌లో వెళ్ళాలి. ఇవన్నీ అన్నమాట. అంటే ఫ్లైట్‌లో ఎళ్ళడా ఎ ఆహ్, ఎళ్ళడా వెళ్ళాలి అంటే ఆ స్థాయి వరకు నేను కష్టపడాలని అనుకోవట్లా. అంటే కొంతమంది చాలామంది అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే స్థాయికి మించి అంటే నేను ఏం చేయగలను? నేను ఎ అంటే నేను నా స్థాయి అదా కాదా అని ఆలోచించకుండా అంటే ఇప్పుడు సపోజ్ మీరన్నట్టుగా మీరు ఎగ్జాంపుల్ ఇచ్చినట్టుగా మీ దగ్గర మంచి కారుందండి. దాదాపు అది ఒక పదిహేను లక్షలు. ఓకే. నా దగ్గర ఏదో నాలుగు లక్షల కారుంది. నా స్థాయి ఇంతేనండి. నేను ఇంతే, నా బడ్జెట్ ఇంతే. నేను నెలకి ఇంతనే సంపాదిస్తాను. అని నేను సపోజ్ నేను నెలకొక ఇరవై లక్షలు సంపాదిస్తానండి. ప ఆ ఇరవై లక్షలు ఇరవై లక్షలు నిజంగా తక్కువే. ఎక్కువ. చాలా ఎక్కువ. కానీ నేనే ఆ లక్ష ఆ ఇరవై లక్షల్లోనే మొత్తం నా నా ఏవేవి అవసరాలు అవన్నీ తీర్చుకొని నాకున్న బడ్జెట్‌లో నేనేదో కొనుక్కున్నా. కానీ మీది అట్లా కాదు. మీ ఆదాయం వే మీ ఆదాయం ఎక్కువ. తర్వాత మీకు ఒకవేళ ఆదాయం మించి ఒకవేళ మీరు అప్పులు చేసినా గూడా మీరు తీర్చుకుండే కెపాసిటీ ఉంది. నాకు లేదు. మరి నేను మీకులాగా ఉండాలంటే నేను అప్పులు చేయాల్సిందేగా!
ఉమ్.
అవునా? అప్పులు చేసినందువల్ల ఏమవుతదో తీరుస్తానో, తీరవనో తెలీదు. లాక్కొని నేను కొంతమందిని చూసానండి చాలా మందిని. అంటే వాళ్ళకు ఉంది కదా! అని నేను కూడా కారు కొనేసి, వాళ్ళు కూడా కారు కొనేసి లాస్ట్‌కు ఆ ఈఎంఐ కట్టేయలే కట్టలేక బ్యాంక్‌లో వాళ్ళొచ్చేసి కార్లు తీసుకుపోయినా అసలది అప్పుడు పరువు పోతుంది కదా!
అవును.
కదా! సో, ఇలాంటివేంటంటే స్థాయికి మీరన్నట్టుగా కరెక్ట్‌గా ఏందంటే మన అండర్‌లైన్ స్థాయి. నా స్థాయి ఏంటి? నేను ఇంతనే సంపాదిస్తాను. నేను నెలకొక ఐదు లక్షలు సంపాదిస్తున్నాను. ఇందులోనే నా పొ పొదుపు చేసుకొని నా స్ నేను ఇది ఇందులోనే జరుపుకోవాలనేది ఉండాలి కానీ, లేదు నేను ఇప్పుడు నేను మీరు పైకి ఎగురుతారండి. నేను ఎగరలేను.
ఉమ్.
నేను ఎంత వరకు ఎగురుతాను? ఈ స్థాయి వరకే ఎగురుతా. మీకులాగా నేను పైకి వరకు ఎగరాలంటే ఏం చేస్తాయి? కాళ్ళు చేతులు విరిగిపోతాయి. కదా! That is quite common అన్నమాట. సో, స్థాయికి మించి ఆలో డ్రీమ్స్ కలన ఆహ్, మీరన్నట్టుగా కలలు కనడం వేరే, డాక్టర్ అవ్వాలనో, లేకపోతే లాయర్ అవ్వాలని, లేకపోతే నేను చాలా పెద్ద హ్మ్, ఇది కావాలని అది కోరుకోవడం వేరే. దానికి తగ్గట్టు మీరు కష్టపడట్లా. కష్టపడకుండా ఏం చేస్తున్నారంటే ఇమ్మీడియేట్‌గా ఏయ్! నువ్వేంట్రా నువ్వు ఈ రోజు కొ చూడు రేపు నీ నీకంటే నీ నీకంటే పెద్ద కారు నా ఇంటి ముందుందనుకోని ఛాలెంజ్ చేసుకొని అప్పులు చేసుకుంటున్నారు. మరి అతను అతను అతని కెపాసిటీ ఎంత, అతను కష్టపడ్డాడు. కాబట్టి అతను కొనుక్కున్నాడు. నేను కొనుక్కోలేను. సో, చాలా మటుకు ఇలా అప్పుల పాలైపోయండి ఫ్యామిలీస్‌లో గొడవలొచ్చేసి ఎవరు కొనమన్నారు నిన్ను? నే అంటే హస్బెండ్స్ చెప్తారనమాట ఎవరైతే కొంటారో. ఎవరి కోసం కొన్నాను? మీకోసం. నేను ఎవరు కొనమన్నారు? అప్పులు ఎవరు చేయమన్నారు? నువ్వు వెళ్ళిపోతున్నావు అప్పులోళ్ళు ఇంటి ముందుకొస్తున్నారని ఇవన్నీ గొడవలు ఎందుకంటే స్థాయికి మించి ఎప్పుడైతే ఆలోచిస్తారో అట్లాంటి గొడవలు జరుగుతాయి.
ఉమ్.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు చాలా ఫ్యామిలీ ఫ్రెండ్ అని. ఆహ్, తల్లి కూతురే ఉంటారు. సో, ఆ అమ్మాయి ఏంటంటే చిన్న ఉద్యోగం చేసేది.
ఓకే.
ఉద్యోగం చేసేది కానీ మీరన్నట్టుగా పెద్ద పెద్ద కోరికలు. తల్లి చెప్పేది లేదమ్మా ఇది మన స్థాయి అని చెప్పేసి.
ఉమ్.
They are very close to me. అయితే ఏం చేసిందంటే అమ్మాయి కొన్ని రోజుల తర్వాత ఇంటికి ఒక పెద్ద టీవీ తెచ్చింది.
ఉమ్.
ఎంత పెద్ద టీవీ అంటే చాలా పెద్ద టీవీ.
ఉమ్.
అంటే అడిగింది వాళ్ళమ్మ, ఎక్కడిదమ్మా ఈ టీవీ అంటే, "ఆ! లేదు మా ఆఫీస్‌లో నేను క చేశాను. నాకేదో గిఫ్ట్ ఇచ్చారు." సరే ఫైన్. దాని తర్వాత ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే తను బస్సులలో వెళ్ళేది, ట్రైన్‌లలో వెళ్ళేది. She started going by flight.
Okay.
Okay. ఫ్లైట్‌లో ఎళ్తుంది. సో, అడిగింది ఏంటంటే, "ఆ! లేదు మా ఆఫీస్‌లో వాళ్ళు స్పాన్సర్." ఫైన్. మంచిదే. దాని తర్వాత ఇంట్లో అన్ని చిన్న చిన్నగా లగ్జరీ వస్తువులన్నీ వస్తూ ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఒక ర రాంగ్ ట్రాక్‌లో వెళ్తుంది.
వెళ్ళిన తర్వాత ఏమైతది అంతే కదా! ఇప్పుడు మీరెప్పుడైతే మీ జీతం ఆహ్, ఎంతుందో అంత ఉన్నప్పుడే మీరు సిన్సియర్‌గా ఉంటారు.
అవును.
ఎప్పుడైతే మీ కోరికలు ఎక్కువైపోతాయో తప్పకుండా మీరు ఒక మీ లైన్ అనేది, మీ ట్రాక్ అనేది తప్పుతుంది. ఆ అమ్మాయి అదే పని చేసిందండి. వాళ్ళ అమ్మ కనీసము మరి ఎక్కడివి అంటే కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఈ అమ్మాయి తెస్తుంది కదా అని చెప్పేసి ఆ తల్లి కూడా ఏం అనడం మానేసి నీకెందుకమ్మా నేను చూసుకుంటున్నాను గాని అన్న తర్వాత లాస్ట్‌కి ఏమైందంటే ఆహ్, ఆహ్, కొంపలు మునిగిపోయి తను ఏం పని చేస్తుందో మూడో వాళ్ళ ద్వారా తెలిసి మీకు తెలిసుంటది.
హ్మ్.
అంటే నేను చెప్పక్కర్లేదు. ఏం చేస్తే అన్ని లగ్జరీ లైఫ్ వచ్చిందో. లాస్ట్‌కి ఏమైందండి, ఆ తల్లి ఈ అమ్మాయి చేసిన పనులు భరించలేక సూసైడ్ చేసుకుంది.
అంటే తప్పుడు దారిలోకి వెళ్ళిపోవడానికి కూడా ఇలాంటి గొంతమ్మ గొంతమ్మ కోరికలు అంటూ ఉంటారు కదా!
కోరికలు. స్థాయికి స్థాయికి మించిన కోరికలు.
హ్మ్.
గొంతమ్మ కోరికలు మీరన్నట్టుగా.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ స్టోరీలో చూసుకున్నట్లయితే ఆ అమ్మాయికి ఎక్కడో తనకి ఇంకా ఇలాంటి కలలు ఉండడం, అంటే ఫ్లైట్‌లో తిరగాలనో, లేకపోతే ఇంట్లో పెద్ద టీవీ ఉండాలనో ఇలా.
క కలలు క తో పాటు పక్కన వాళ్ళని కంపారిజన్. తను నాతో నాతో తనతో పాటు చేసేవాళ్ళు అదేమిటి హ్మ్, కార్‌లో వస్తున్నారు.
హ్మ్.
నేను ఆటోలో వెళ్తున్నాను. తను రోజు ఒక డ్రెస్ వేసుకుంటుంది.
హ్మ్.
చక్కగా తయారవుతుంది. నేనేదో ఉన్న నాలుగు డ్రెస్సులు వేసుకుంటున్నాను అని అనే అనుకుంది గానీ ఆహ్, అంటే ఆ అమ్మాయి స్థాయి అది. తను ఊరికే టైమ్ పాస్ కోసం ఉద్యోగం చేస్తుంది అని తను అనుకోలే. ఈ అమ్మాయి సర్వైవల్ కోసం చేస్తుంది.
ఓకే.
ఆ అమ్మాయి టైమ్ పాస్ కోసం చేస్తుందనమాట.
ఇవన్నీ తన తల్లి చావుకు కారణమయ్యాయి కదా ఇప్పుడు.
అంతే గదండీ! అంతే గదా!
దానికంటే కూడా ఆ అమ్మాయి ఎలాంటి విషయాల మీద వర్కౌట్ చేయాలి? అలాంటి పరిస్థితిలో ఉన్న అమ్మాయి.
అంటే తను కష్టపడాలి. కష్టపడి నువ్వు ఆ స్థాయి వరకు వచ్చి నువ్వు త అంటే తను ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ ఎంత మంచి ఫైనాన్షియల్‌గా మంచిగా ఉన్న ఫ్యామిలీ. ఎవరు సెకండ్ అమ్మాయి ఫ్యామిలీ. కాబట్టి తనేం టైమ్ పాస్ కోసం చేస్తున్నది.
హ్మ్.
సో, తన జీతం తీసుకెళ్ళి ఇంట్లో ఇవ్వక్కర్లా.
హ్మ్.
సో, తన తన that is only her pocket money. అలాంటప్పుడు తనకిష్టం వచ్చినట్టు ఖర్చు. కానీ నువ్వు అట్లా కాదు. నువ్వు ఇంటికెళ్ళి నీ పప్పు, ఉప్పు ఏదైతే ఉందో మీ అమ్మ మీ అమ్మగారిది ఏదైతే ఆ మందులు ఇవి ఉన్నాయో, నీ రెంట్ ఉందో అవన్నీ నీ జీతంలోనే కట్టుకోవాలి.
హ్మ్.
మరి అలాంటప్పుడు నీకెక్కడి నుంచి డబ్బులొస్తాయి? కాబట్టి ఏం చేయాలంటే వ అంటే ఈ అమ్మాయి పాకెట్ మనీ లాగా పనిచేస్తున్న నీ ఫ్రెండ్ అలా ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారు. వాళ్ళ అమ్మాయిని ఊరికే టైమ్ పాస్ కోసం ఉద్యోగానికి పంపిస్తున్నారు అంటే వాళ్ళు అంటే ఏ కష్టపడి ఆ స్థాయికొచ్చారనేది ఈ అమ్మాయి ఆలోచించాలి. అది కాకుండా ఎంతసేపొచ్చి నా ఫ్రెండ్ అలా వస్తున్నది, నేను ఇలా వెళ్తున్నానంటే ఇలాంటివి అయితదండి. స్థాయికి మించి ఆలోచించడం అనేది అంటే మనం అది చేయగలమా అనేది ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. లేకపోతే చాలా కష్టం. చాలా మంది నేను చూస్తానండి, బయటకొచ్చినప్పుడు ఎంత ఎంతలా ఉంటారంటే అసలు వీరు ఎంత హైఫైగా ఉన్నారు బాబోయ్! అసలు అదేంటి అసలు ఏ ఏం చేస్తే ఇంత ఇదిగా ఉంటారు? ఎంత డబ్బులుంటాయని. అంటే వాళ్ళ నిజంగా వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ పరిస్థితి చూస్తే ఓహ్! అంటే బయటికొచ్చినప్పుడు మాత్రమే అలా ఉంటారనమాట. అంటే వాళ్ళని చూడంగానే నిజంగా వీళ్ళ పరిస్థితి ఇదా అని మనకు తెలుస్తుంది.
హ్మ్.
అంటే దానికోసమని ఎన్నో అగచాట్లు పడతారు. ఎన్నో తప్పు తప్పుడు పనులు చేస్తారు కొంతమంది మాత్రమే. అందరు కాదు. అంటే ఎవరైతే నీ కెపాసిటీకి మించి నేను ఉండాలి అనుకుంటే తప్పకుండా ఇలాంటి పనులే చేయాలి. దాని బదులు వాళ్ళు ఈ రోజు ఇంత స్థాయికి ఉన్నారు. వాళ్ళు ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడ్డారు. నేను కూడా అలా కష్టపడాలని అనుకోవట్లేదు.
అంటే
Easy money.
మనం ఫోకస్ కూడా ఇక్కడ ఎక్కడ ఉండాలి అంటారు? ముఖ్యంగా చేసే ఈ ప్రొసీజర్ ఎలా వెళ్ళారు, ఎలా ప్రాసెస్ చేసుకున్నారు, ఎలాంటి ప్రయాణం వాళ్ళు చూశారు కాబట్టి అలాంటివి వాళ్ళ లైఫ్లోకి వచ్చాయి అనే దాని మీద కంటే కూడా వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఆ వస్తువులు అయి ఉండొచ్చు, ఎండ్ గోల్ అలాంటి లైఫ్ అయి ఉండొచ్చు, అది మీట్ వచ్చి డైరెక్ట్ వచ్చేయాలి నాకు అనుకుంటున్నారు వీళ్ళు.
ఆ! అవును. ఏదైనా సరే, ఏదైనా సరే. అనుకుంటున్నారు. అంతే డైరెక్ట్‌గా. కానీ వాళ్ళు ఆ స్థాయికి రావడానికి వాళ్ళెంత కష్టపడ్డారు అనేది వీళ్ళు ఆలోచించుకోవట్లేదు.
ఏం పనులు చేశారు, ఎలా వచ్చారు, ఎంత నిజాయితీగా ఉన్నారు, ఎంత ప్రశాంతంగా కష్టపడ్డారు, ఈ విషయాలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఏ పనులు చేశారు? హ్మ్. ఉన్నారు. దానివల్ల ఏమిటంటే అప్పులవుతాయి కదా! లోన్‌లు తీసుకుంటారు. దాని తర్వాత ఏ ఏమవుతాయి? ఆహ్, తర్వాత లే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్. ఇంకొకటేందంటే మనం గూడా ప్రశాంతంగా బతకలేం.
ట్రూ.
కదా! మనం ప్రశాంతంగా బతుకుతామండి?
అయితే ఛాన్స్ లేదు, ఛాన్స్ లేదు.
బతకలేం. అస్సలు. ఇప్పుడు నేను నేను ఈరోజు తృప్తిగా ఉన్నానండి. నాకున్న దాంట్లో నేను తృప్తిగా ఉన్నాను. ఎప్పుడైతే మిమ్మల్ని చూసి మీకులాగా నేనుండాలి అంటే ఎప్పుడైనా కంపారిజన్ ఎప్పుడైనా హెల్తీ కాంపిటీషన్ ఉండాలి. ఎప్పుడైనా. ఎవరితోనైనా మనం కంపేర్ చేసుకుంటే హెల్తీగా కాంపిటీ ఆహ్, ఉండాలి. అంతేగాని వాడికుంది నేను కూడా ఏదైనా సరే నేను అయిపోతాను అంటే ఇలాంటివన్నీ వస్తాయి.
అంటే పొరుగింటి పుల్లకూర తీయగుంది అని ప్రతిసారి మనం కంపేర్ చేసుకోవడం అనేది మనకే ముప్పు తీసుకొస్తుంది.
అంతే. ఇది ఏదైనా సరేనండి.
అంటే పక్కింట్లో పలానా కారు ఉంది, పక్కింటి వాళ్ళు ఇలా చేస్తారు అనే దానికంటే కూడా వాళ్ళు ఏం చేస్తే అలాంటివి రీచ్ అయ్యారు, ఎంత కష్టపడితే రీచ్ అయ్యారు, దానికి మనం ఎంత కష్టపడాలి, మనం ఎంత.
రీచ్ అయ్యారు. ఆ! అదే చెప్తున్నా. మీరన్న ఆ డ్రీమ్స్ ఫుల్‌ఫిల్ చేసుకోవడం అంటే ఇలాంటి కష్టం ఉండాలి. అంతేగాని నేను పక్కదారులకెళ్ళేసి నేను ఆమెకులాగా ఉంటాను అంటే లాస్ట్‌కి ఒక కుటుంబము ఈరోజు అంటే తర్వాత తెలుసుకుంది ఆ అమ్మాయి. నా తల్లిని పోగొట్టుకుంటే అది నీ తల్లు అంటే నువ్వు చేసిన తప్పిదం వల్ల తల్లి పలు నలుగురిలో తల ఎత్తుకోలేక తన ప్రాణాలు తీసుకుందాం. లాస్ట్‌కి తెలిసింది అమ్మాయి. ఎక్కడెక్కడికో వెళ్ళేది. ఎక్కడున్నావు అంటే కా అదేంటి ఈరోజు కెనడాలో ఉన్నా, ఈరోజు బాంబేలో ఉన్నా, ఈరోజు అమెరికాలో ఉన్నా ఇలా చెప్పేదన్నమాట. తీరా చూస్తే చేసింది ఇది ఉద్యోగం మానేసి ఈ అంటే ఏ ఏ పని చేయకూడదు అమ్మాయిలు ఆ పని చేసి లాస్ట్‌కు ఏమైందంటే ఇవాళ తల్లి లేక, తండ్రి లేక, తండ్రి అసలు లేడు. ఆహ్, ఆమె చనిపోవంగానే తండ్రి కూడా చనిపోయాడండి. ఇవాళ దిక్కు లేకుండా లాస్ట్‌కి రియలైజ్ అయింది. ఇవన్నీ అంటే ఈ లగ్జరీకి పోయినప్పుడు నీ నిన్నెవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళెవరు రారండి. నువ్వు వచ్చావు నేను నిన్ను వాడుకున్నాననే చెప్తారు ఎవరైనా. అంతే కదా! కాబట్టి స్థాయికి మించి ఆలోచించండి. ఆలోచించి ఎలా ఉండాలి ఆలోచన? కష్టపడి నేను కూడా ఆ స్థాయికి వెళ్ళాలనే ఉండాలి గానీ, నేను అప్పులు తీసుకుంటాను, నేను లోన్‌లు పెట్టుకుంటాను, దాని తర్వాత నేను ఎవరి దగ్గరో ఆహ్, అబద్ధాలు చెప్పేసి నేను మోసం చేసి డబ్బులు సంపాదిస్తానంటే అది మనకి ఎంత మాత్రం మంచిది కాదు.
షార్ట్ కట్స్లో ఎప్పుడు కూడా అబద్ధాలు ఉంటాయి, మనుషులు వాడుకుంటూ ఉంటారు, ఇలాంటి ప్రమాదాలన్నీ ఉంటాయి అని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి.
ఉంటాయి గదండీ! అంతే కదా!
And thank you so much ma'am, ఒక కళ్ళు తెరిపించే ఇన్ఫర్మేషన్ ఈరోజు ఇచ్చారు అనడానికి ఎటువంటి డౌట్ లేదు.
Thank you. Thank you so much.
And మీరు అనవసరంగా అలవాట్లు పెంచుకోవద్దు అలా అని చెప్పేసి కలలు కనడం ఆపేయొద్దని కాదు, కలలు సాకారం చేసుకోవడానికి ఎలా కష్టపడాలో అలా కష్టపడండి, నిజాయితీగా కష్టపడండి, మీరు అనుకున్నవన్నీ పక్కదారులు తొక్కండి, మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు.
పక్కదారులు తొక్కకండి. అంతే.
ఇది ఈ రోజు ఎపిసోడ్ థింక్ అగైన్ యొక్క ముఖ్యమైన సారాంశం. So thank you so much. ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.